నమస్కారం అండి, నా పేరు దినకర్. మీరున్నది సులోచన గార్డెన్స్లో. ఇది ఒక 18 ఎకరాల మామిడి తోట. గత 6 సంవత్సరాలుగా సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాను. ఈ తోట వచ్చేసి భవానందపురం విలేజ్లో ఉంది, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లా. ఈ మామిడి తోటలో అంతర పంట భాగంగా మేము మొక్కలు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది గత ఏడాది. ఒక్క ఎందుకు అంటే ఇక్కడ టెంపరేచర్లో హ్యూమిడిటీ పెరగటం మూలన పక్కన జలాశయాలు ఉన్నాయి, దానివల్ల టెంపరేచర్లో హ్యూమిడిటీ చాలా పెరిగింది. దాంతో ఒక్క ఇంట్రడ్యూస్ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. ఒక్క కూడా సేంద్రియంగా తయారు చేస్తున్నారు, అంటే సేంద్రియ పండిస్తున్నారు ఏలూరు నుంచి సారథి గారని. సో ఆయన తోటని తెచ్చుకోవడం జరిగింది. ఇది ఒక్కకి ఇనీషియల్ 3 సంవత్సరాలు దానికి షేడ్ కావాలి, అది ఒక షై ప్లాంట్గా ఉంటుంది. సో షేడ్ కావాలి కాబట్టి ఈ మామిడితో చెట్ల మధ్యలో ఒక ఇదేంటి మధ్యలో ఉన్న సాల్లో వేయడం జరిగింది ఈ చెట్లని. ఫస్ట్ ఇనీషియల్ 3 ఇయర్స్కి దీనికి షేడ్ ఉంటుంది కాబట్టి దీని గ్రోత్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇది దాటి వెళ్ళిపోతుంది, మీకు 20 ఫీట్ల అవి దాటి వెళ్ళిపోవడంతో అది ఆటోమేటిక్గా ఆకాశం వైపు వెళ్ళిపోతుంది ఎండ కోసం. ప్రస్తుతానికి ఇదంతా మల్చింగ్ అది ఉంది. సో దీంతో ఇది కూడా కంఫర్టబుల్గా ఉంది చెట్టు అదిను. సో దీనికి కూడా జీవామృతం, ఆవు పేడ అది వేయడం జరుగుతూ ఉంటుంది. కంపోస్ట్ కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాం దీంట్లో. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మేము పాటించే పద్ధతులు ఏంటంటే పాలేకర్ గారి పద్ధతి, at the same time Chauhan Q గారి పద్ధతి కూడా పాటిస్తాం అనమాట. పాలేకర్ గారి పద్ధతిలో ఈ జీవామృతం తయారు చేసుకోవటం, పంచగవ్య తయారు చేసుకోవటం, కషాయాలు తయారు చేసుకోవటం, ఇదంతా పాలేకర్ గారి పద్ధతి. చౌహాన్ క్యూ గారి పద్ధతిలో ఏమిటంటే జీరో టిల్లింగ్, అంటే ట్రాక్టర్ నడవదు అనమాట. ఇక్కడ గత 5 సంవత్సరాలుగా మేము ఇక్కడ దున్నకాలు చేయలేదు. ఈ ఆకులు అవి ఎండిపోయిన ఆకులు ఇలా పడిపోయి ఉంటాయి అనమాట. ఇవే కుళ్ళిపోయి దీని సారం మీకు భూమిలోకి దిగుతుంది. దీంట్లో ఉన్న లాభాలు ఏమిటంటే ఈ ఆకులు పడిపోవడం మూలాన మీ భూమిలో ఉన్న టెంపరేచర్ అది మీకు పెరగదనమాట. మీకు ఎప్పుడు 16-18 డిగ్రీలు రూట్ ఏరియాలో ఉంటుంది. సో రూట్స్ అవి చాలా చల్లగా ఉంటాయి. సో దానివల్ల మీకు చెట్టు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సో ఎండ ఎంత తీవ్రంగా ఉన్నా కానీ ఈ పైన లేయర్ అంతా మీకు ఆకులతో కవర్ అవడంతో టెంపరేచర్ బాగా కంట్రోల్ అవుతుంది. 5 ఏళ్ళకు ఒకసారి దున్నకాలు చేసుకుంటే ఇదే సారం మొత్తం మీకు భూమిలో కలిసిపోతుంది. సో ఆయన పద్ధతి మేము అదే ఇద్దరు పద్ధతులు పాటిస్తాం అనమాట, చౌహాన్ క్యూ గారిది అండ్ పాలేకర్ గారి పద్ధతి. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మేము వాటర్ మేనేజ్మెంట్ అనేది డ్రిప్తో చేస్తున్నాము. జైన్ ఇరిగేషన్ వాళ్ళ డ్రిప్ సిస్టమ్ ఉంది ఇక్కడ, మొత్తం 18 ఎకరాలకి వ్యాపించింది ఇది. దాంట్లోనే జీవామృతం పంపింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో లేబర్ ఖర్చు బాగా తగ్గిపోతుంది దీనివల్ల. ఒక మనిషి డ్రిప్ మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది.
మీకు ఇంచుమించుగా ఏడాదికి ఒక 50,000 దాకా పడుతుంది ఒక ఎకరానికి ఖర్చు దీనికి. రాబడి వచ్చేసి మీకు 2 రెట్లు, అంటే 50 అంటే 1.5 లక్ష దాకా రావచ్చు. సో మీ అవుట్పుట్. అంతర పంటలు, అదేంటి ఈ కోళ్ళు, వీటిని కూడా మెయింటైన్ చేసుకుంటే మీకు కోళ్ళు, చేపలు ఇవి కూడా మీరు కనుక మేనేజ్ చేసుకుని వేయగలిగితే మీకు మీ రాబడి ఇంకా పెరిగిపోతుంది అనమాట. సో మామిడి, ఉత్తి మామిడి అయితే మీకు 50,000 దాకా పెట్టుబడి అవుతుంది, ఇంక్లూడింగ్ లేబర్ అంతా కలుపుకుని మీకు 1.5 lakh దాకా రావచ్చు.
ఈ సేంద్రియ.
1 నుంచి సేంద్రీయ వ్యవసాయ క్షేత్రాన్ని మీరు కనుక విజిట్ చేయదలుచుకుంటే సులోచన గార్డెన్స్ మీకు గూగుల్లో దొరుకుతుంది. భవానందపురం, మర్కుక్ జిల్లా. మీకు గూగుల్లో అడ్రస్ కూడా దొరుకుతుంది. మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేసి విజిట్ కూడా చేయొచ్చు. ఒకవేళ నేను లేకపోయినా కూడా మీరు వచ్చి విజిట్ చేయొచ్చు. మీకు మా ఉన్న కేర్ టేకర్స్ మీకు సహకరిస్తారు.